బోధిసత్తుడు ఒక అడవిలో దుప్పిగా జన్మించాడు. అతనికి ఒక చెట్లు పండ్లంటే ఇష్టం. ఒక వేటగాడు ఇదంతా గమనించాడు. చెట్టు కింద బుట్టలో పండ్లు అమర్చాడు. దానికి ఒక ఉచ్చు అల్లాడు. చెట్టు మీద కూర్చొని దుప్పి కోసం ఎదురు చూస్తున్నాడు. దుప్పి వచ్చి పండ్లు నోటితో అందుకోగానే వేటగాడు తాడు లాగుతాడు. దుప్పి ఉచ్చులో పడిపోతుంది. ఇది అతని ఆలోచన.
అబ్బా, ఆర ముగ్గిన పళ్ళు, ఎంత మంచి వాసన వస్తుంది. ఆహా, ఈరోజు కడుపు నిండా తినాలి. ఏదో అనుమానంగా ఉంది. ఈ పళ్ళేంటి చెట్టు నుంచి రాలినట్లు లేవు. కొంపదీసి ఏంటబ్బా, నాకేదో కొడుతుంది.
ఏంటి చెట్టు? చెట్టు నుంచి పళ్ళు రావాలి కదా, విసురుతున్నావేంటి? నీ అలవాటు మార్చుకున్నావా? అయితే నేను కూడా నా అలవాటు మార్చుకుంటాను. ఇంకెప్పుడు ఈ చెట్టు వైపు రాను. బాయ్.
లే, ఈరోజు తప్పించుకుంటే తప్పించుకున్నావు, రేపు ఎక్కడికి వెళ్తావు? నీ సంగతి చూస్తా. నిన్ను వదల బొమ్మాలి వదలా.
మోసగాళ్ళుంటారు, వాళ్ళ మాయలో పడకూడదు. ఆశ ప్రమాదంలోకి నెడుతుంది, జాగ్రత్తగా ఉండాలి.